మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
vinukonda పట్టణ పురపాలక సంఘం తరపు నుంచి మేమందరం కూడా రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సక్రమంగా మా డ్యూటీలను అయితే మాత్రం నిర్వర్తించి ఎలక్షన్స్ పూర్తి చేసి ఉన్నాము. ఎలక్షన్ ఫలితాలు కూడా మీ అందరికీ తెలుసున్నదే. ఈ సందర్భంగానే ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార ఉత్సవాలు ఈరోజు భారీ ఎత్తున జరుగుతున్నాయి. కేస కేసరపల్లిలో జరుగుతున్న ఈ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించడానికి గాను చాలా మంది ప్రజానీకం రాష్ట్రం అంతా కూడా ఎక్కడెక్కడి నుంచో అందరూ అక్కడికి చేరుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ భారీ ఎత్తున జనాభా అక్కడ చేరటం వల్ల ఏదైనా ఇబ్బందులు ఏర్పడవచ్చు అనే ఆలోచనతోని ప్రభుత్వ యంత్రాంగము కొత్త ఆలోచన చేసి ప్రతి పురపాలక సంఘంలోనూ మండలాల్లోనూ కూడా ఎల్ఈడి స్క్రీన్లు లేదా ప్రొజెక్టర్ల ద్వారా ప్రజలకి ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని వాళ్ళకి వీక్షించడానికి అనుకూలంగా ఏర్పాట్లు చేయమని చెప్పేసి మా అందరికీ కూడా కలెక్టర్ల నుంచి అట్లాగే సెక్రటేరియట్ నుంచి కూడా మాకు ఆదేశాలు వచ్చి ఉన్నాయి. ఆదేశానుసారము మేము తగిన ఏర్పాట్లు ఒకటి జాషువా కళా ప్రాంగణం నందు vinukonda పురపాలక సంఘం జాషువా కళా ప్రాంగణం నందు ఒక ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా గంగినేని ఫంక్షన్ హాల్ నందు కూడా ఒక ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అసౌకర్యాలు కలగకుండా తాగడానికి మంచినీళ్ళు ఇతర ఏమన్నా ఏర్పాట్లు కూడా అన్ని కూడా చేస్తున్నాము. దీనికి మా ఇంజనీరింగ్ సిబ్బంది రెండు రోజుల నుంచి కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటూ మా డిఈ గారు కానీ ఏఈ కానీ తగిన ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు. దీనికి వాళ్ళకి నా సిబ్బందికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా ప్రజలందరికీ కూడా అంటే ఇటు ఇటుగా వెళ్తున్న ఎవరైనా కావచ్చు, vinukonda చుట్టుపక్కల ప్రజానీకం కావచ్చు, పురపాలక సంఘం నందు ప్రజానీకం కావచ్చు, ఎవరైనా సరే మీ అందరూ కూడా ఈ రెండు ఎల్ఈడి స్క్రీన్స్లో ఎక్కడ దగ్గరికైనా సరే వచ్చి ఇక్కడ చేసిన ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండానే ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా వీక్షించవచ్చని ప్రజలందరికీ తెలియచేసుకుంటూ, ఎవరు అసౌకర్యపడకుండా అక్కడ వరకు వెళ్ళి ఇబ్బంది పడకుండా ఇక్కడి నుంచే మీరు ప్రత్యక్ష ప్రసారాన్ని చూడొచ్చని మరోసారి తెలియచేసుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.